కాంగ్రెస్ ఏంద మొత్తం మనకంటే ముందు కాంగ్రెస్ పదేళ్ళ ముందు వాళ్ళే ఉన్నారు కదా ఇలా ఏ నీళ్ళు ఇచ్చిరా కరెంట్ ఇచ్చిరా ఏదో కొత్తగా వచ్చినట్టు ఏదో కొత్తగా స్టైల్ కొత్త సినిమా వచ్చినట్టు ఏదో అందుకే అద్భుతాలు ఉన్నట్టుగా వాళ్ళే చేస్తున్నట్టుగా మేమంతా మోసం చేసిపోయినట్టుగా అరే ఏమేం చేసుకున్నాం నోరు కట్టుకున్నాం పంచాయతీ కడుపు కట్ సంపుకున్నాం కంగాలో ఒత్తిలు వేసుకున్నాం రోజు మా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఇట్లా కరెంటు రాలేదు ఇట్లా రెప్పగొట్టేదా లోపల కరెంటు పోలేదు ఇప్పుడు ఇప్పుడు ఏదైనా కరెంట్ పోతుందా కాంగ్రెస్ వచ్చిందన్న ఒక్క స్కీమ్ లేదు ఒక రైతు బంధు లేదు ఏమి లేదు ఏసేదే లేదు మాట రోజు లోపల తింటురాలు కూరి మేము ఏం తప్పు చేసినాము ఏం మోసం చేస్తాము ఎవరికి చేస్తాము హైటెక్ సిటీ దిక్కువో ఎన్ని ఫ్లైఓవర్లు ఎన్ని అండర్ ప్రాస్లు ఎన్ని బ్రిడ్జిలు ఎంత లెక్క ఏ ఊరికి పో నా రా రోడ్డు లేని గ్రామం లేదు ప్రతి ఊరికూ చెట్ల పడితే రోడ్ల పడితే అంత అయిపోయింది ఎంత నీళ్ళు కూడా పోయలేరు ఇక్కడ ఎన్ని నర్సరీలు ఎన్ని చెట్లు ఎంత గార్డెన్లు ఎన్ని ఆక్సిజన్ పార్కులు తెలంగాణ అసలు ఎవ్వరు కాదు ఎవ్వరు ఊహించలేని అన్ని కూడా చేసి పెట్టింది ఆ కేసీఆర్ గొప్ప మహాత్ముడే ఆయన మహాత్మే గాంధీ లెవెల్ మనిషి ఆయనను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు కొత్త కొత్త మంత్రులు అవి అరే మీరు పరిపాలన చేయండి మీరు ఏ చెయ్యండి మీరు ఇచ్చిన గ్యారంటీలోకి ఏదైనా చేయండి పైసలు వేయండి దానికోసం ఆలోచన చేయండి పైసలు ఎట్లా చెప్తాం ఏం చేద్దాం దానికోసం చేయండి కానీ అది ఇచ్చేది సత్యం లేదు కానీ పొద్దున్నదాకా చెప్పేదే చెప్పేదే తిట్టేదే తిట్టేదే ఇది పద్ధతి కాదు ప్రజలన్నీ గమనిస్తాం ప్రజలకన్నీ ప్రజలకు తెలుసు మేము కూడా మంచిగా మీకు సహకరిస్తాం మంచిగా మీరు ఎంపీ ఎలక్షన్ దాకా కూడా పడగొడతారు మేము కూడా అన్ని చూస్తూనే ఉంటాం ప్రజలు సరిగ్గా ఎంపీ ఎలక్షన్లో అందరికీ ఎవరికి ఓటు వేయాలనో సరిగ్గా బుద్ధి చెప్తారు